Hi friends, welcome to N C U local news. నేను మీ జిల్లాన్ భాష. ఈరోజు మధ్యాహ్నం నుండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో, సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతున్నటువంటి వార్త ఒకటి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. కదిరి పట్టణంలో ఈరోజు మధ్యాహ్నం సమయంలో తల్లిపై కొడుకు దాడి చేసి గాయపరిచాడని ఆ, ఫోటోలు అయితే వాట్సాప్ గ్రూపులలో, సోషల్ మీడియా గ్రూపుల్లో తెగ వైరల్ అవుతుంది. ఈ వార్తపై వెంటనే స్పందించిన కదిరి టౌన్ పోలీసులు ఈ వార్త ఫేక్ వార్తని కూడా తెలిపి తెలియజేశారు. ఇలాంటి ఫేక్ వార్తలు ఎవరు నమ్మకూడదని, ఆ, ఏదైనా వార్త సంఘటన జరిగిన సమయంలో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియా గ్రూపుల్లో వేసేటప్పుడు ఒకసారి పరిశీలించుకొని నిజా నిజాలు తెలుసుకొని వాట్సాప్ గ్రూపులలో కూడా వేయాలని కూడా తెలియజేస్తున్నారు. అలాగే వాట్సాప్ గ్రూపుల్లో వేసేటప్పుడు గ్రూప్ అడ్మిన్లు కూడా బాధ్యత వహించాలని, సంఘటనపై పూర్తి వివరాలు తెలుసుకొని సంఘటన గురించి తెలియపరచాలని, భయభ్రాంతులకు గురి చేసేటువంటి వార్తలను ఎవరే కానీ ఫోటోలు కానీ ఇలా వైరల్ చేయకూడదని కూడా పోలీసులు తెలుపుతున్నారు. ఏదైతే తల్లిపై కొడుకు దాడి చేశాడని క- కదిరి పట్టణంలో ఇలాంటి సంఘటన ఎక్కడా కూడా జరగలేదని కూడా ఆ, కదిరి టౌన్ సిఐ కూడా మనకి ఆ, ఇక్కడ చూడొచ్చు, మనం వివరాలు కూడా తెలియజేశారు. వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో వాళ్ళు కూడా ఆ, పూర్తి వివరాలు కూడా తెలియజేశారు. ఇలాంటి ఫేక్ వార్తలు కూడా ఎవరు నమ్మవద్దని కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. మధ్యాహ్నం నుండి తెగ వైరల్ అయినటువంటి ఈ ఫోటో వార్త అయితే కన్నా ఫేక్.